మేమే అనాలి.
హాయ్ అండి, welcome to my A V N Kids channel.
తప్పు లేదు
బాగున్నారండి అందరూ?
హాయ్ అండి, బాగున్నామండి.
తప్పు లేదు.
హాయ్, I'm Pitta Chaitu channel. అందరూ బాగున్నారు కదా?
ఈరోజు మా ట్విన్స్ వాళ్ళ మేనమామ పుట్టినరోజు సందర్భంగా ఆటలు ఆడుతున్నారు. చూడండి అందరూ, ఎవరు గెలుస్తారో చూద్దాం.
బెలూన్ గేమ్ జరు ఓ super.
అందరు matching అసలు live output
Okay, let's start the game.
ఏం చేయమన్నారు?
ఫినిష్ అయ్యి
ఎవరన్నా పక్కన పెట్టారు?
గేమ్ స్టార్ట్ అయింది.
నేను స్టార్ట్ అవ్వకముందే వెళ్ళిపోయింది నాది.
మరి అదే అట్టాగే ఉండాలి. నేను మీకు రెండా, నాకేం లేదా?
బెలూన్ అక్కడ ఇంకోటి ఇచ్చింది
ఒకటి
ఒక మిస్టేక్
పెట్టి స్విచ్ చేసేది. దాన్ని అక్కడ దాన్ని అక్కడ పెట్టి స్విచ్ చేసేది. నువ్వు పట్టుకోవటం ఎందుకు?
మంచిగా దృఢంగా ఉంటుంది రెడ్ బెలూన్.
ఏదన్నా ఇక్కడ హైట్ పెట్టి దాన్ని ఇలా పెట్టేసి వచ్చేసింది.
కుదిరిద్ది అంటావా?
ఎందుకు కుదరదు?
వేసవి ఎగురుతుంది.
కానీ పొజిషన్స్ రావు.
ఇక్కడ ఆ కుర్చీని ఇంత హైట్లో పెట్టు, లేదంటే అదిగో ఆ డబ్బా ఉంది కదా చూడు, దీనికి పెట్టు, ఎడబెట్టు, పొజిషన్ అటు వెనక్కి చూసుకో ఒకసారి, అంతే.
ఏ
వాళ్ళు కనిపించట్లేదు, కనిపించట్లా. అది నుంచొని స్టాండ్ అయితే ఒక పొజిషన్లో ఉంటుంది.
పొజిషన్ అటు చూసుకో.
వీళ్ళు కదులుతుంటారు కదా, వీళ్ళతో కష్టం అయ్యిద్ది.
దీనికి దీని మీద పెడితే హైట్
వద్దులే, వీళ్ళు పరిగెడతా అయ్యి కదిలిస్తారు ముందల వీళ్ళు.
నువ్వు రావా ఆడికి?
మీరు ఆడండి, నేనైనా పరిగెత్తకూడదు కానీ నీ వరకు నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ నేను
లేకపోతే అమ్మకి ఇచ్చేసి నువ్వు రా.
ఆమెకు అసలు రాదు.
ఏ మమ్మల్ని కవర్ చేయకు.
మా నువ్వు పట్టుకుంటావా? మేము
అమ్మాయి వస్తుంది, మీరు పడుకుంటారా? అంటే తనుంటే బాగుంటుంది కదా సరదాగా. వీడియో మీరు అలా చూడండి. సరే పిల్లలు, ఏ ఏ ఒకసారి అందరూ దగ్గరండి. ఒక చేతితో బెలూన్ పట్టుకోండి, ఒక లైన్ నిల్చోండి అందరూ, అందరు నిల్చోండి, లైన్ నిల్చోండి అందరూ.
దా లైన్లో నిలబడండి.
అదే
ప్లీజ్ కమ్.
ఇక్కడ
పేలిపోతే వేరే వాళ్ళు పేల్చకూడదు.
ఏం రూల్ చెప్తాను ఒకసారి వినండి. నాకేది బెలూన్? నీ బెలూనా?
అది చిన్న పిల్ల, ఈ పిల్ల దగ్గర
పిల్ల దగ్గర ఉంది.
మీ పాప ఆ పాప దగ్గర ఉందండి.
ఈ ఎవరి దగ్గర లేదు.
ఓకే, ఏం చేయాలి ఇప్పుడు?
ఓకే,
ఒక బెలూన్ పడేసే, ఒక బెలూనే. నువ్వు కూడా ఒక బెలూన్ పడేసే, వదిలేసే, ఒక బెలూనే.
ఒక బెలూనే ఓన్లీ.
అది మా లాస్ట్
ఇది పట్టుకో. తర్వాత ఆడుకుందాం. ఇట్లా చిన్నది ఫినిష్ తీసుకో. పట్.
ఇది ఎమ్మటే వచ్చేస్తుంది, అది స్లోగా ఉంది.
రెడీ?
అరే అందరు మీ బెలూన్స్ పెడుతున్నా
పకడో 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 వాడే సాంగ్ పెట్టచ్చు కదా నీ ఫోన్లో.
నువ్వు రావట్లేదా? నువ్వు ముందుకు రా.
అయ్యో వద్దు, నేను కావాలనుకున్నాను.
రావాలమ్మా
ఏమైందిరా?
రామా
నాకు షై.
ఇందులో సన్నగా ఉన్నారు ఇందాక మీద.
రా రావాలి కొంచెం పాటు.
ఉమ్,
రోజు బ్రష్ నేను కూడా పెట్టాను. మీ బెలూన్ మీరు పేల్చుకోండి.
అంటే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పగల కొట్టుకోవాలా?
ఆ సాంగ్ నేను సాంగ్ ప్లే చేస్తా. సాంగ్ అయిపోయేలోపు ఎవరి చేతిలో బెలూన్ మిగిలి ఉంటుందో వాళ్ళు గెలిచినట్టు.
సాంగ్ అయిపోయావు దాంట్లో కాపీరైట్ మ్యూజిక్ పెట్టు.
పెడుతున్నా.
ఫ్రీ నో కాపీరైట్ మ్యూజిక్ పెట్టు.
అది ఎట్లా తెలుస్తుంది? పక్కడో పక్కడో ఉంది దీంట్లో.
అదైతే మనకి కాపీరైట్ మ్యూజిక్
ఒక రెండు నిమిషాలు ఆడండి, పట్ట పక్కన పగలగొట్టింది కొద్దిగా చెప్పు ముక్కలు.
సరే సరే, ఇదంతా యాక్టింగ్ అర్థమైంది. లైవ్లో వాయిస్ పడ్డా
ఉమ్.
మ్యూజిక్ పెట్టుకోండి, కాపీరైట్ రాకుండా.
ఓకే ఓకేనా?
అందరూ బెలూన్స్ పైకి పైకి లేపెట్టాలి అందరూ.
ఇప్పుడు ఏం చేయాలి? అనేది
ఇలా పగలగొట్టేసేయాలి.
సరే ఓకే ఫ్రెండ్స్, అందరూ వినండి. ఇప్పుడు చూడండి, అందరి చేతిలో బెలూన్స్ ఉన్నాయి కదా.
ఆ ఆ
ఈ బెలూన్స్ మీకు అందరికి పిన్ని ఇచ్చేసాను కదా.
ఆ ఆ
మీరు ఏం చేయాలంటే మీ బెలూన్ మీరు కాపాడుకుంటూ పక్కన వాళ్ళ బెలూన్ పగలగొట్టేసేయాలి. ఎవరి చేతిలో అయితే బెలూన్ మిగులుతుందో వాళ్ళు గెలిచినట్టు. ఈ ఫన్నీ గేమ్ లో మన ఆహ్లాదిని, వికాస్ని కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒకసారి అందరు చెప్పండి, నేనే గెలుస్తాను,
నేనే గెలుస్తాను,
ఖచ్చితంగా నేనే గెలుస్తాను.
నేను గెలుస్తా.
ఖచ్చితంగా నేనే గెలుస్తాను.
Ready start, one two three go.
ఏ ఆఖరికి వీళ్ళిద్దరిదే ఉంది.
సాయిగడు
రండి, కెమెరా కెమెరా ఫోకస్.
నువ్వు అయ్యా పట్టుకోకూడదు, నువ్వు అయిపోయి
ఇంకా మొత్తం ఫోర్ మెంబర్స్ ఉన్నారు, చూద్దాం.
నువ్వు పడుతున్నావు వెనక.
అయిపోయింది. ఏ అది కాదు, నువ్వు తీసి దీన్ని కొట్టే.
నీది వాడే పెట్టేస్తా నేను.
నేను పగలగొట్టానా?
అయిపోయింది.
సూపర్ సూపర్. ఈ గేమ్ లో అందరూ చాలా చక్కగా ఆడారు. ఎవరి చేతిలో బెలూన్ మిగలలేదు. బట్ చివరి దాకా ఆహ్లాదిని,
నేను ఆలాదిని
వికాస్
వికాస్ని వీళ్ళిద్దరు కూడాను చివరి దాకా బెలూన్స్ ఉన్నాయి కాబట్టి విన్నర్స్ అయితే వీళ్ళిద్దరు అనుకోవచ్చు, అవునా కాదా?
ప్రయత్నించింది.
అంతే, వీలేదు.
ఒకసారి ఎవరు విన్నర్స్? ఎవరు?
ఆహ్లాదని.
ఆహ్లాదిని, వికాస్ని. క్లాస్ ఉన్నందరూ గట్టిగా. ఓకే,
వినైన మా ప్రైజ్ ఇవ్వాలి.
మా కట్టేయండి, మామూలు కట్టేయండి. ఒరే పాపం వాళ్ళ వీళ్ళ చేతులు బెలూన్ ఎవరు నా పగలగొట్టింది?
ఈ పిల్ల.
బెలూన్
సరే, ఇక్కడ ఆపేద్దామా?
అందరం టీం నుంచి
బాయ్ అండి. మా
అందరూ రండి,
ఒకసారి.
వీడియోస్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం మా channel like, share, comment, subscribe చేసుకోండి.
అందరూ రండి.
Don't forget. Tata, bye bye, see you.
See you.
మరిన్ని వీడియోస్కి మా ఛానల్ బిట్రా చైతన్య follow
See you.
Bitra Chaitanya, please share and like, comment, subscribe.
subscribe and subscribe. Thank you, bye.